హిందూ దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పించాలన్న డిమాండ్తో జనవరి ఐదున విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో విజయవాడ సమీపంలోని కేసరపల్లిలో నిర్వహిస్తున్న హైందవ శంఖారావం సభకు విస్తృత ఏర్పాటు చేపడుతున్నారు హైందవ శంఖారావంకు దాదాపు రెండు లక్షల మంది హాజరవుతారని నిర్వాహకులు అంచనా ఇందుకు తగ్గట్లు నిర్వాహకులు హాజరయ్యే వారికి వసతి భోజనం నీటి సౌకర్యం తదితర వాటిని విస్తృతంగా చేపడుతున్నారు ప్రస్తుతం స్థలం చదువు ముంబరంగా సాగుతున్నాయి విశ్వ హిందూ పరిషత్ నాయకులు బీజేపీ నాయకులు అధిక సంఖ్యలో ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు సభకు పోలీసుల సహకారం కోరుతూ విజయవాడ కమిషనర్ రాజశేఖర్ బాబుకు నిర్వాహకులు వినతి పత్రం అందజేశారు ఈ రోజున ఎయిర్పోర్ట్కి దగ్గర కానీ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి జాగా ఆ వైపునే అక్కడ అపార్ట్మెంట్ కనిపిస్తున్నాయి ఇక్కడ అక్కడ ఈ పగలు ఈ చదువు చేయడం కానీ మిగతా కార్యక్రమాలు నిర్విఘ్నంగా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి దాంతో పాటుగా విశ్వ హిందూ పరిషత్కి సంబంధించిన సెక్రటరీ రాజు గారు కూడా ఈ రోజు ఉన్నారు మేమంతా ఇక్కడ పర్యవేక్షించిన అలాగే వెంకటేశ్వర నారాయణ గారు జనరల్ సెక్రటరీ గారు రవికుమార్ గారు కృషి హిందూ పరిషత్కి సంబంధించినటువంటి జనరల్ సెక్రటరీ గారు పేరు ఇక్కడ ఉన్నారు సో కాబట్టి ఇవన్నీ కూడా త్వరితగతిన చేయడానికి అన్ని ఏర్పాట్లు దగ్గర ఉండి కార్యకర్తలందరూ కూడా చూసుకుంటా ఉన్నారు ఈరోజే ఆఫీసర్లలో అందరితో కూడా మాట్లాడడం జరిగింది ఏదైతే ఫై చేసుకోవడం అనేది రెండోది హైవేల్లో నుంచి వస్తారు కాబట్టి హైవేల్లో వచ్చేటువంటి ఇబ్బందుల్ని కూడా ఒకసారి పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఈరోజు వ్యవస్థ వెళ్ళి మాట్లాడడం జరిగింది ఏర్పాట్లు అయితే చకచక జరుగుతూ ఉన్నాయి ఐదవ తారీఖున సుమారుగా ఈ అరవై ఐదు ఎకరాల్లో రెండు లక్షలకు మించి జనాలు పెద్ద ఎత్తున వస్తారని అంచనాలున్నాయి ఈ తగ్గట్టుగా వెహికల్స్కి సంబంధించినటువంటి పార్కింగ్ స్థలం కానీ వాళ్ళకి వసతులు ఏర్పాటు చేయడం వచ్చిన వాళ్ళకి స్నానాలు చేయడం కానీ బాత్రూమ్లు ఏర్పాటు చేయడం కానీ లేదా భోజనాలు ఏర్పాటు చేయడం కానీ మిగతా వాటికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చికెన్గా చెబుతూ ఉంది రాబోయే రెండు మూడు రోజుల్లో ఈ సభాస్థలి ఎంత పులిక్కి వస్తున్నట్టుగా ఉంది అలాగే వెంకట శివనారాయణ గారు డిజైన్ కూడా తయారు చేస్తూ ఉన్నారు స్టేజ్కి సంబంధించిన డిజైన్లు కూడా రెడీ అవుతూ ఇది ఇవి కూడా రెండు మూడు రోజుల్లో ఫైనలైజ్ అయింది అదే ఫైనలైజ్ చేస్తే బ్రహ్మాండంగా దీనికి ఒక మంచి రూపు వచ్చే కూడా ఉంది త్వర ఈ పనులు చేయాలని పెద్దలంతా కూడా గట్టి పట్టుదలగా ఉన్నారు పొద్దు నుంచి రాత్రి దాకా ఈ పనులు దగ్గరెడ్డి పరిగెత్తి కావాలి